thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనయుండగా. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనయుండగా. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. మృత్యు సోమకుని మును చంపిన ఆ మత్స్యమూర్తి మన పక్షమునుండగా. మృత్యు సోమకుని మును చంపిన ఆ మత్స్యమూర్తి మన పక్షమునుండగా. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండగా. సురల కొరకు మందరగిరి మోసిన కూర్మావతారుని కృప మనకుండగా. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. దురాత్ముడా హిరణ్యాక్షు త్రుంచిన వరాహుడే మనవాడైయుండగా. దురాత్ముడా హిరణ్యాక్షు త్రుంచిన వరాహుడే మనవాడైయుండగా. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కనేయుండగా. హిరణ్యకశిపుని ఇరు చెక్కలుగా పరచిన నరహరి ప్రక్కనేయుండగా. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా. భూమి స్వర్గమును పొందుగ కొలిచిన వామనుండు మనవాడైయుండగా. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు.
దశగ్రీవమును దండించిన ఆ దశరథ రాముని దయమనకుండగా, దశగ్రీవమును దండించిన ఆ దశరథ రాముని దయమనకుండగా, thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. దుష్టకంసుని దృంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా, దుష్టకంసుని త్రుంచినట్టి శ్రీకృష్ణుడు మనపై కృపతో నుండగా, thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. కలియుగాంతమున కలిగెడు దైవము కల్కిమూర్తి మము కాచియునుండగా, కలియుగాంతమున కలిగెడు దైవము కల్కిమూర్తి మము కాచియునుండగా, thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. శ్రీరామదాసుని ప్రేమతో కాచిన, శ్రీరామదాసుని ప్రేమతో కాచిన శ్రీరాముడు మనకిటనుండగను, శ్రీరామదాసుని ప్రేమతో కాచిన శ్రీరామచంద్రుడు ఇటనేయుండగా, thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు. thakkuvemimanaku రాముండొక్కడుండు వరకు.